ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన పరిధిలోని అన్ని జిల్లాలలో సుమారు 33 జిల్లాలలో వ్యాధి నిర్ధారణకు సంబంధించిన సర్వేను నిర్వహించింది. ఏ ఏ వ్యాధులు ఎక్కువగా ఉంటున్నాయి, వాటిలో సంక్రమించబడే రకానికి చెందిన వ్యాధులు ఎన్ని, అసంక్రమణ వ్యాధులు వాటి యొక్క పరిస్థితి ఏమిటి తెలుసుకునేందుకు వీలుగా ఈ సర్వేను చేపట్టింది. ఈ సర్వేలో భాగంగా సుమారు 1,50,00,000 మందిని ఆరోగ్య శాఖ అధికారులు కలిశారు, వివరాలను నమోదు చేశారు. ఈ నమోదు చేసిన వివరాలను సమగ్రంగా విశ్లేషించిన తర్వాత అర్థమైన విషయం, సంక్రమించే వ్యాధులు సీజనల్గాను కొన్ని సందర్భాల్లో ఎక్కువ తక్కువలుగా ఉన్నాయని, వాటి వల్ల వచ్చే ప్రమాదాన్ని నివారించగలుగుతున్నామని అర్థం చేసుకుంటూ అసంక్రమణ వ్యాధుల యొక్క సంఖ్య, అంటే ముఖ్యంగా ఈ అధిక రక్తపోటు, షుగర్ అనబడే డయాబెటీస్ అనబడే వ్యాధి, ఇతరత్ర వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాధుల యొక్క సంఖ్య, ఆ వ్యాధుల బారిన పడేవారి సంఖ్య పెరిగిపోతోందని తమ గణాంకాల్లో తేల్చారు. 1,50,00,000 మందిని పరీక్షించగా అందులో సుమారు 20 లక్షల మందికి పైగా తెలంగాణ వాసులు అధిక రక్తపోటు లేదా రక్తపోటు సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, అలానే సుమారు 15 లక్షల మందికి పైగా ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారనేది వీరి విశ్లేషణలో తేలింది. అంటే 1,50,00,000 మందిలో 20% ప్రజలు అటు డయాబెటీస్తో కానీ ఇటు బీపీ, హై బీపీ, లో బీపీలతో బాధపడుతున్నారు. వీరి సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. ఇలా బాధపడుతున్న వారి వయస్సు 30 సంవత్సరాల లోపుగా ఉండడం ఆందోళన కలిగించే అంశం. సాధారణంగా అధిక రక్తపోటు, అధిక రక్తపోటుతో పాటు డయాబెటీస్ అనేవి వయసు పెరిగిన తర్వాత పలు కారణాలతో వస్తాయి.
అవి సరైన రీతిలో అదుపు చేయలేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యలకు వయసు పెరిగే కొంది దారి తీస్తాయి. హృద్రోగ సమస్యలు కావచ్చు, ఇతరత్ర కిడ్నీ రిలేటెడ్ సమస్యలు కావచ్చు, వీటికి దారి తీసే అవకాశం ఉంటుంది. అందుకే 40-50 సంవత్సరాల తర్వాత వీటిని జాగ్రత్తగా పరీక్షించుకోమని చెప్తూ ఉంటారు. కానీ ఈ సర్వేలో తేలిన అంశం, ఎక్కువ శాతం మంది అంటే 30 ఏళ్లకు లోబడి ఉన్న వారిలోనే ఈ రెండు రోగాలు ఎక్కువగా కనపడడం ఆందోళన కలిగించే అంశం. ఇలా 30 ఏళ్ల లోపు వారికి ఈ వ్యాధులు ఎక్కువగా రావడానికి కారణమేమిటని విశ్లేషించే పనిలో ఈరోజు తెలంగాణ వైద్య విభాగం పడింది. ముఖ్యంగా ఈ ఆధునిక కార్పొరేట్ విధానము, ఈ ఆధునిక ఉద్యోగ జీవనము, లైఫ్ స్టైల్, పెరుగుతున్న కాలుష్యము, ఈ ఆధునిక ఉద్యోగ విధానాల కారణంగా వస్తున్న ఒత్తిడి, ఇతరత్ర అంశాలు ఈ పెరుగుదలకు అతి పిన్న వయసులోనే కారణమవుతున్నాయనేది వీళ్ళ యొక్క అభిప్రాయం. ఈ అంశాలపై ప్రభుత్వము చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆయా వాణిజ్య కార్పొరేట్ సంస్థలు దృష్టి సారించాల్సి ఉంటుంది. ఒక ఉద్యోగి దొరికాడు కదా అని 20 గంటలు, 15 గంటలు, 7 రోజులు పని చేయించుకుని టార్గెట్లు పెట్టి అతన్ని పరుగులు పెట్టించడం, కుటుంబ వ్యవహారాలకు దూరం చేసేలాంటి చర్యలు చేయడం, ఇలాంటివి ఎన్నో ఈరోజు కార్పొరేట్ ఉద్యోగాల్లో మనం చూస్తూ ఉంటాం. దాని కారణంగా కుటుంబంలో పెరిగిపోతున్న ఒత్తిడి ఆ వ్యక్తి లేదా ఆ మహిళపై పడి ఈ రోగాలు పెరగడానికి కారణమవుతూ ఉన్నాయి. 30 ఏళ్ల లోపే ఈ రోగాల బారిన పడితే వాళ్ళు 40-50లోకి వచ్చేసరికి ఇతరత్ర ఆరోగ్య సమస్యలకు దారితీస్తారు. అదే జరిగితే తెలంగాణ సమాజంలో ప్రొడక్టివ్గా పనిచేసే వారి సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. అది ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపైనే ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అనుభవజ్ఞులైన పనివాళ్ళు ఒక వయసు వచ్చేసరికి పని చేయలేని స్థితికి చేరుకుంటే అది ఆర్థిక వ్యవస్థకు, ఆ ఆర్థిక వ్యవస్థలో పనిచేసే సంస్థలు, కంపెనీలు వీళ్ళందరికీ మంచిది కాదు. ఇది కేవలం ప్రభుత్వ బాధ్యతో లేదా ఆయా వ్యక్తుల బాధ్యతో కాదు, మొత్తం సమాజం, మొత్తం వ్యవస్థలన్నీ కలిసికట్టుగా పనిచేస్తేనే దీనిని అరికట్టడానికి వీలవుతుంది. లేదంటే రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న వారి సంఖ్య పెరిగిపోయి అత్యంత పిన్న వయసులోనే ఈ వ్యాధుల బారిన పడి వీరు అటు తమ పనిలోనూ ఇటు కుటుంబ వ్యవహారాల్లోనూ సరైన పని తీరును ప్రదర్శించలేక సతమతమవుతూ మొత్తం వ్యవస్థ కుప్పకూలే ప్రమాదానికి భవిష్యత్తు దారితీసే అవకాశం ఉంటుంది. ఇకనైనా ఈ మొత్తం వ్యవస్థలో భాగస్వాములుగా ఉన్న ప్రభుత్వము, ఉద్యోగస్తులు, ఆ ఉద్యోగాలను అందించే సంస్థలు, వాటిని పర్యవేక్షించే వారు అందరూ కలిసి ఆరోగ్య నిపుణులు ఈ మొత్తం వ్యవహారంపై దృష్టి సారించాలి. సారించి పెరిగిపోతున్న ఒత్తిడి, ఈ మారుతున్న జీవన శైలి, జీవన విధానాలలో మార్పు తీసుకుని రావడానికి కృషి చేయాలి. లేదంటే ఇది మొత్తం సమాజానికే హానికరంగా పరిగణమించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన గంటలే ఈరోజు ఈ సర్వే ద్వారా మరోమారు ప్రజల దృష్టికి తీసుకుని వచ్చే రీతిలో మోగాయి. ఇకనైనా అందరిలో చలనం రాకపోతే మాత్రం భవిష్యత్తు అంధకారమే.